రాధా, మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, రామంజారం సాంబాయిగూడెం సాంబాయిగూడెం గ్రామంలో ఇప్పుడు మనం స్కూల్లో పిల్లలకు ప్యాడ్స్ ఇస్తున్నాం. మన DaanaDharma ట్రస్ట్ నుండి ప్యాడ్స్ ఇస్తున్నాము. చక్కగా ఈ పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని టెన్త్ ఫస్ట్ స్టేట్ ర్యాంక్లో రావాలని, అందరూ కూడా స్టేట్ ర్యాంక్లో రావాలి, జిల్లా ర్యాంక్ కూడా కాదు, స్టేట్ ర్యాంక్లో రావాలి. మీ ఉపాధ్యాయుల పేరు, మీ తల్లిదండ్రుల పేరు కూడా నిలబెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అండి. రావాలి, అందరూ రావాలి. రండి, రండి, రండమ్మా, వేసుకోండి అందరూ. రావాలి,
ఈ DaanaDharma seva ట్రస్ట్ అధ్యక్షులు రాధా గారికి మరి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి వీళ్ళు సేవా దృక్పథంతో పేద ప్రజలకి ఉపయోగపడేటటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కాబట్టి దాంట్లో భాగంగానే మన విద్యార్థులకి మంచిగా చదువుకోవడానికి ఒక సహాయంగా మీ అందరికీ కూడా ప్యాడ్స్ ఇవ్వటం జరిగింది. నాకు చాలా నచ్చినాయి ఈ సింబల్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా నచ్చినాయి. మీరందరూ కూడా మంచిగా ఎగ్జామ్స్ రాయాలని వారు కోరుకున్నారు. అదే నిజంగానే మంచి మార్కులతోటి పాస్ అయ్యి మరి మంచి పేరు నిలపాలని కోరుకుంటున్నాను. మరి రాధా గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.